నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ప్రతి ఒక్కరూ ధ్యానాన్ని జీవితంలో భాగం చేసుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ పేర్కొన్నారు. డిసెంబర్ 21న ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించడంతో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వు మేరకు రామగుండం పోలీస్ కమిషనర్ కార్యాలయంలో తొలి ధ్యాన దినోత్సవాన్ని నిర్వహించారు. పోలీస్ కమిషనర్ హాజరై అధికారులు, సిబ్బందితో కలిసి Art of Living Organisation volunteers Rammohan Banda, Om Prakash నిర్వహించిన మెడిటేషన్లో పాల్గొన్నారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆర్గనైజేషన్ వాలంటీర్లు ధ్యానం చేయడం వల్ల కలిగే ఉపయోగాల గురించి, ధ్యానం ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి, నియమ నిబంధనలు తదితర అంశాలను గురించి అధికారులకు, సిబ్బందికి అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో Additional DCP Admin C Raju, Special Branch ACP Raghavendra Rao, AR ACP Pratap, AO Srinivas, ఆర్ఐలు శ్రీనివాస్, సంపత్, మల్లేశం, సూపరింటెండెంట్ ఇంద్ర సేనారెడ్డి, ఆర్ఎస్ఐ అనిల్ తదితరులు ఉన్నారు.
Right shoulder, right arm, right palm, left shoulder, left arm, and left palm. Forehead, eyes, nose.
श्रीमान, वर्ल्ड मेडिटेशन डे आपके निरीक्षण के लिए हाजिर है।
And thank you for inviting Art of Living for conducting this kind of program here. Right? And regarding World Meditation, this is the first World Meditation program being conducted on December 21st, which is being conducted all over the world now. So meditation కి ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు అర్థమైంది అన్నమాట ప్రపంచానికి. సో దీన్ని మనం చాలా గర్వంగా అండ్ ఆనందంగా నిర్వహిస్తున్నాం. Thank you, sir. Thank you very much for giving this opportunity.
చేస్తున్నందుకు చాలా కృతజ్ఞుడిని. నేను గత 16 సంవత్సరాలుగా ఈ సెషన్ ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను డైలీ మెడిటేషన్, యోగా, ధ్యానం ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తున్నాను. అది ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఈరోజు గురూజీ దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో ఒకసారి మీరందరూ కూడా దాన్ని ఈరోజు అనుభూతిని చెందాలని చెప్పేసి నా యొక్క విజ్ఞప్తి. Thank you sir.
పబ్లిక్ అంతా దాన్ని చేస్తున్నారు. మనమేమో దాన్ని ఇప్పుడు నామూషిగా తీసుకుంటున్నాం. అది ఆ గుంజీలు తీయడం చెవి పట్టుకొని ఇప్పుడు మన వినాయక చవితి అప్పుడు ఆ దేవుడి ముందు మనం గుంజీలు
And breathe out. Now I give you some instructions. Just go to that particular place in your body. Just your mind should be in that particular position. That's it. So feel your foot, left foot. Feel your left foot. Left knee, left thigh and hip. Right foot. Take a deep breath in and breathe out. Right foot, right knee, right thigh and hip. Your abdomen, stomach, your lungs. Take a deep breath in and breathe out. One more deep breath in and breathe out. Right shoulder, right arm, right palm, left shoulder, left arm, and left palm. Forehead, eyes, nose, lips, chin, cheeks, ears, throat and neck, and entire your body. Take a deep breath in and breathe out. One more deep breath in and breathe out completely. Now slowly you may open your eyes.
అంటే రెండు పార్ట్స్ కూడా చాలా సింక్రనైజ్ అయ్యి రెండు పార్ట్స్ లో ఉన్న మెమరీ ఈ బూస్ట్ అవుతుందంట. అది ఇంతవరకు మనకు తెలియదు. మనం కామన్గా అందరికీ పనిష్మెంట్ లాగా ఇచ్చేస్తున్నాం. నేను అది చూసి నిన్న ఒక న్యూస్ చదివాను. సో అట్లా మెడిటేషన్, యోగా అండ్ సూర్య నమస్కారాలు అన్నీ మన దగ్గర అన్నీ ఉన్నాయి. ఇప్పుడు పాపులర్ అయిపోయింది. ఎంత పాపులర్ అయిపోయిందంటే ఒక యోగా గురువు కొన్ని వేల కోట్లు సంపాదిస్తున్నారు. ఒక యోగా గురువు కూడా ఏమీ లేదు, సింపుల్గా యోగా చేయించారు. వేల కొన్ని వేల మంది యోగా చేస్తున్నారు, వేల కోట్లు అంత అంత.
జీడీకే 2 ఇంక్లైన్లో సిఐటి పిట్ కార్యదర్శి వంగల శివరాంరెడ్డి అధ్యక్షతన ఈరోజు గేట్ మీటింగ్ జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన సంఘ రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణి కార్మికుల దీర్ఘకాలిక సమస్యలపై ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు చర్చించాలని, కార్మికుల చిరకాల కోరిక సొంతింటి పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆరెపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్, తోట నరహరిరావు, బూరుగుల రాములు, పెండెం సమ్మయ్య, పిట్ కార్యదర్శి వంగల శివరాంరెడ్డి, దుర్గా ప్రసాద్, సమ్మయ్య తదితరులు ఉన్నారు.
అందుకనే సింగరేణి కార్మికుల సొంత ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ బలరాం నాయక్ గారిని కోరుతా ఉన్న సిఐటియులో, దయచేసి మీకు విషయం అర్థమైంది. గతంలో ఎప్పుడో శర్మ గారికి సింగరేణిలో ఒక మంచి పేరు వచ్చింది. దీనివల్ల సింగరేణి కార్మికులు మీ ఆధ్వర్యంలో అందరికీ సొంత ఇల్లు ఇవ్వడం కోసం మీరు చొరవ చూపాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నా. రెండోది, సింగరేణి కార్మికులు సొంత ఇల్లు ఇస్తే కంపెనీ ఆస్తులు ఏవో పోతాయని, కంపెనీ డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుందని బహుశా అనుకోవద్దు. ఏ కార్మికునికి మీరు ఇల్లు కట్టించినా 5 పైసల బండి కూడా సింగరేణి కంపెనీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కార్మికుడు ఒక్క రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేకుండానే ప్రతి కార్మికుడికి 20-25 లక్షల ఇల్లు ఈజీగా ఇవ్వచ్చు. కేవలం మీరు భూమి చూపించండి మాత్రమే, ఆ భూమి ఇచ్చడం ద్వారా ఇల్లు వస్తుంది. ఒకవేళ మీకు ఏమైనా అనుమానాలు ఉంటే, అది ఎట్లా సాధ్యమైందని ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా మేము కరపత్రం తీసినాం, వాల్ పోస్టులు వేస్తున్నాం, గేట్ మీట్లు పెడుతున్నాం. మాతోటి ఎవరైనా చర్చిస్తే దాన్ని ఎట్లా వస్తుందో చెప్పగలగడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకే దయచేసి మీరు అందరూ కూడా కార్మిక సంఘాలకు అతీతంగా కార్మికులందరూ రేపు ముఖ్యమంత్రికి ఇవ్వబోయే మెమోరాండాల్లో అందరూ సంతకాలు సేకరణ చేయండి. ఈ 2-3 రోజుల్లో అన్ని మేనేజ్మెంట్లకి మెమోరాండాలు ఇవ్వండి. ఖచ్చితంగా సొంత ఇల్లు వస్తుంది. 2025-26 లోపే ప్రతి కార్మికునికి ఇల్లు రావడం కోసం యాజమాన్యం కూడా సానుకూలంగా ఉంది. అడుగు ముందుకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వమా యాజమాన్యం చూస్తూ ఉన్నారు. ఆ ఇద్దరి అడుగు ముందుకు వేయడం కోసం మన అన్ని తీర్ల ఉద్యమాలకు సిద్ధం కావాలని చెప్పి సిఐటియుగా కార్మిక వర్గానికి, అట్లాగే బలరాం నాయక్ గారికి ముఖ్యమంత్రిగా కూడా చొరవ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇది చాలా అమానుషం. ఈయన ఒక్కరే కాదు, చాలా మంది కుటుంబాల్ని రోడ్డున పడేసిన పరిస్థితి ఈ రోజు కనపడుతోంది. ఒక ప్రభుత్వం అంటే ఏదో ఒక దారి చూపించి వాళ్ళ ఉన్నతికి ఉపయోగపడేలా ఉండాలి కానీ వాళ్ళని రోడ్డును పడేసేలా ఉండకూడదు అనేది మా అభిప్రాయం. కాబట్టి మా కళాకారులు అందరం ఏకమై మా కళాకారుడైన మా అశోక్ వేముల గారికి మేము అండగా ఉంటాము. ఆయనకి ఎటువంటి పరిస్థితిలో ఏ ఆపదలో ఉన్నా సరే, మా కళాకారులు ఏ ఆపదలో ఉన్నా సరే మా సంఘం కానీ మా సభ్యులు కానీ అందరం మేము ముందుంటాం, కళాకారులు అందరం. అదేవిధంగా సార్కి కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాను, సార్ మీరు ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా మేమందరం మీ కుటుంబ సభ్యులాగా మీ వెన్నంటే ఉంటాము. ఏ ఆందోళనకైనా మేము మీ వెనకే ఉంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
గోదావరిఖనిలోని ఓల్డ్ అశోక్ థియేటర్ను అక్రమంగా కూల్చివేశారని, కోట్ల రూపాయల విలువగల ఆస్తి నష్టాన్ని కలిగించారని, కోట్లాది రూపాయల విలువగల థియేటర్ స్థలాన్ని లాక్కోవడం జరిగిందని, ఈ అన్యాయాన్ని తాము ఖండిస్తున్నామని, అశోక్ వేములకు మేమున్నామని Telangana short film making welfare association కళాకారులు అన్నారు. ఈ మేరకు ఈరోజు నేలమట్టమైన ఓల్డ్ అశోక్ థియేటర్ స్థలాన్ని వారు సందర్శించారు. కళాకారులు సీతా మహాలక్ష్మి, నడిమెట్ల గణేష్, ఐలి రమేష్, వినీత, వాయుకుమార్, ఎల్బీకే, భాస్కర్ ఆకెన, కొమ్మకుమార్, మేకల శ్రీకాంత్, శ్రీనివాస్, రామచంద్రన్ పటేల్, కన్నం రమేష్, కొల్లూరి ప్రసాద్, పూదరి సంపత్, చంద్రసేన, బండి రాజేష్, వేణు, సదన్ కుమార్ యాదవ్ తదితరులు ఉన్నారు. కాగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కూడా ఈరోజు సందర్శించారు.
అతని కనుసన్నల్లోనే జరిగిందో, ఆయనకు తెలియకుండానే జరిగిందో, తెలియకుండా జరిగిన ఆయన ఈ ఏరియాకి ఒక పెద్ద మనిషి, ఒక తండ్రి లాంటి వాడు. మరి ఈ ఇంత పెద్ద థియేటర్ని ఒక 100 మందితో, ఒక 20 ట్రాక్టర్లతో, 4 జేసీబీలతో వచ్చి రాత్రి 11:30 ఇది కూల్చడం స్టార్ట్ చేసిండ్రు. ఆ సందర్భంగా నన్ను ప్రశ్నిస్తే పోలీసులు నన్ను తీసుకెళ్ళి బైండ్ ఓవర్ చేసి అక్కడ 8 లైన్ కాలనీ పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. ఏం అవసరం? నా ఆస్తిని నేను అరే ఎందుకు గులగొడుతున్నారు, మీకు ఏమైనా డిస్మెంటల్ ఆర్డర్ ఉందా, మీరు ఏ కారణంతో గులగొడుతున్నారని అప్పుడు అడిగాను నేను. అక్కడ మున్సిపల్ మేయర్ ఉన్నాడు, మాజీ కౌన్సిలర్ బిబి బాలరాజు, తర్వాత ఇంకో వేరే కార్పొరేటర్లు మాంకాల స్వామి, బాలరాజ్ కుమార్, ఇట్లా ఒక 4-5 కార్పొరేటర్లు, మరి ఒక 20-30 మంది కాంగ్రెస్ కార్యకర్తలు. వీళ్ళకి ఏం అవసరం అండి కాంగ్రెస్ కార్యకర్తలకు నా థియేటర్ను గులగొట్టడానికి? ఇక్కడ థియేటర్ని ఇక్కడ నుంచి నిర్మూలించాలన్నా, నేను ఇక్కడ నుంచి పోవాలన్నా నాకు సింగరేణికి సంబంధం. ఆ సింగరేణి ఈ రోజు వరకు నాకు నోటీస్ ఇచ్చింది లేదు. ఇక్కడ నువ్వు వెకెట్ చేయండి, మీకు ఇక్కడ స్థానం లేదు, మీ లీజ్ అయిపోయిందని చెప్పి మాకు అలాంటి ఏమి ఆర్డర్స్ రాలేదు, అలాంటి నోటీసులు రాలేదు. మధ్యలో వీరు ఎవరండి? వీళ్ళు ఈ ఊర్లో గెలిచింది కబ్జాలు చేసుకోవడానికి కోసమా, లేకపోతే ప్రజలకు రక్షణ ఉండడం కోసమా? ఒకవేళ ఇప్పుడు నా పరిస్థితి నాకు ఏంటంటే, ఇక్కడ సింగరేణి వాళ్ళు నేను మల్టీప్లెక్స్ కడతా అని చెప్పి 2008లో సింగరేణి దగ్గరికి వెళ్ళి నేను ఇట్లా పలానా హైకోర్టు కోర్టు ద్వారా నేను లీజు హోల్డర్ని అయ్యాను. ఇక్కడ దాని తరపున నేను ఇక్కడ కొత్త థియేటర్ కట్టదలుచుకున్నాను. దాదాపు 10 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టదలుచుకున్నాను. నాకు పర్మిషన్ ఇవ్వని అని చెప్పి నేను సింగరేణి దగ్గరికి వెళ్తే వాళ్ళు దాన్ని పరిశీలిస్తున్న క్రమంలో, అది లేట్ అవుతున్న క్రమంలో నేను హైకోర్టుకు వెళ్ళి నాకు తొందరగా కావాలని చెప్పి, దానివల్ల కొన్ని వందలాది మంది ఇక్కడ బతికే అవకాశం ఉందని చెప్పి, ఈ ఏరియా డెవలప్ అయ్యే అవకాశం ఉందని చెప్పి నేను కోర్టును ఆశ్రయించినప్పుడు ఆ కోర్టు సింగరేణికి ఆర్డర్ చేసింది, మంచి జడ్జిమెంట్ ఇచ్చింది. ఇమ్మీడియట్లీ ఆయనకు కావాల్సిన పర్మిషన్లు అన్నీ ఇచ్చేసి ఆ ఉన్న లీజ్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేసి సహకరించమని. వాళ్ళు సహకరించే సమయంలోనే ఒక డేగల్లాగా, రాబందుల్లాగా, డేగలు అంటే చచ్చిపోయిన వాటిని పీక్క తింటాయి కానీ ఈ రాబందులు డేగలు చచ్చిపోయిన వాళ్ళని పీక్క తింటారు కానీ బ్రతికున్న శవాలను పీక్క తినేలాగా వీళ్ళు వచ్చి నా థియేటర్ను కూలగొట్టి నన్ను నిరాశ్రయం చేసి, అంతేకాకుండా ఇక్కడ నేను వ్యాపారం చేసుకుంటున్న కూలర్ షాప్ని దీన్ని కూడా కూలగొట్టి, దీన్ని కూలగొట్టడానికి ఎంఆర్ఓ గారు వచ్చారు. మరి ఆయనకు 15 రోజుల క్రితమే, అంటే 29వ తారీఖు నాడు, 11వ నెల 29వ తారీఖు నాడు వాళ్ళు ఒక నోటీసును ప్రిపేర్ చేసుకొని 2వ తారీఖు నాడు నాకు ఇవ్వడము, మరి 10వ తారీఖు నాడు వచ్చి కూలగొట్టడం. అంటే ఈ నోటీస్కి నేను రిప్లై ఇవ్వమని దీంట్లో ఉంది సారాంశం. నేను ఈ రిప్లై ఇచ్చాను. ఈ రిప్లైకి వాళ్ళు తృప్తి పడ్డారు, సంతృప్తి చెందారా చెందలేదా, వాళ్ళు ఏం చేయబో తలుచుకున్నారో మరొక నోటీస్ ఆర్డర్ ద్వారా నాకు తెలియజేయాలి. అలా చేయకుండా చట్టవిరుద్ధంగా ఎంఆర్ఓ గారు ప్రవర్తించి చట్టవిరుద్ధంగా వాళ్ళ సిబ్బందిని తీసుకొచ్చి ఇక్కడ కూలగొట్టి ఇక్కడ ఉన్న వస్తువులను ఎత్తుకపోయి నాకు 50 లక్షల నష్టం ఇప్పుడు చేశారు. అప్పుడు ఆ థియేటర్ని కూలగొట్టి అప్పుడు ఒక 50 లక్షల నష్టం చేశారు. ఇలా వీళ్ళు ప్రజల్ని రక్షించడానికి ఉన్నారా లేకుంటే శిక్షించడానికి ఉన్నారా, ఇబ్బందుల పాలు చేయడానికి ఉన్నారా అర్థం కాని పరిస్థితి.
ప్రజలు, వ్యాపారస్తులు దినదిన గండంగా బతికేటువంటి పరిస్థితి ఇలా మన కళ్ళ ముంగట కనిపిస్తూ ఉన్నది. ఈ యొక్క ఓల్డ్ అశోక్ టాకీస్ అనేది ఒక గత 50 ఏళ్ళుగా ఉన్నటువంటి టాకీసు. దీన్ని సింగరేణి స్థలం కాబట్టి కొంతమంది ఈ స్థలాన్ని లీజ్ తీసుకొని కట్టి ఈ ప్రాంతానికి ఒక సినిమా ప్రదర్శించేటువంటి కేంద్రంగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు నడుస్తూ ఉన్నది. మరి సింగరేణి యాజమాన్యం దీనికి లీజు కొంత ఇవ్వడంలో ఈ యొక్క లీజ్ హోటల్స్లో ఉన్నటువంటి కొంత డిస్ట్రిబ్యూటర్తోని పెండింగ్ అయితే నేనే ప్రత్యేకంగా నా దగ్గరికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వస్తే ఇదే C&MD Balaram గారికి అప్పుడు డైరెక్టర్గా ఉండిరి, వారికి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మరి ఎందుకు రాలేదు ఏంది అనేది పూర్తిగా నేను దాని మీద పూర్తిగా సమయాన్ని కేటాయించలే. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఇక్కడ మక్కన్ సింగ్ గారు గెలిచిన తర్వాత వెంటనే మరి దీన్ని డిస్మెటల్ చేయించారు.
అసలు ఇది లీజ్ హోల్డర్ల చేతులు ఉన్నదా, ప్రభుత్వం చేతులు ఉన్నదా, మరి సింగరేణి చేతులు ఉన్నదా అర్థం కానటువంటి పరిస్థితులలో ఇక్కడ ఉన్నటువంటి ఆస్తిని ఇదంతా కూడా డిస్మెటల్ చేసింది. డిస్మెటల్ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఆ లీజ్ హోల్డర్లతోని మాట్లాడిచ్చిందా, మాట్లాడినరా ప్రభుత్వం కానీ లేకపోతే సింగరేణి యాజమాన్యం అంటే అది కూడా లేదు. దీని అనంతరము ఎవరు కూల్చేసిర్రు అని అంటే దొంగల్లాగా రాత్రి ఎవరు వచ్చిర్రో కూడా తెలియనటువంటి పరిస్థితులలో కూల్చినామని చెప్పేసి కనీసం ప్రకటన కూడా లేదు. మరి ఎమ్మెల్యే గారు కూడా దీని మీద కూడా స్పందించలే ఆ రోజు కూడా. మరి తర్వాత ఏం జరిగింది ఏంది, సింగరేణి యాజమాన్యం ప్రభుత్వానికి ఈ భూమిని అప్పగిస్తున్నట్టుగా ఒక ప్రకటన మాత్రం చూసినాం. దాని తర్వాత మరి ఈ యొక్క భూమి మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళకు కనీసంగా మరి ఎంఆర్ఓ కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, సింగరేణి యాజమాన్యం కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ, ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం కానీ వాళ్ళని పిలిచి మాట్లాడారంటే అటువంటిది ఏమి లేదు. ఇలా మరి ఇంత దౌర్జన్యం ఏంది, ఇంత దుర్మార్గం ఏంది అసలు? కనీసంగా మరి ఇక్కడ నీకు ఓటేసిందా ఓటేయలేదా, ఈ స్థానికంగా 50 ఏళ్ళుగా దీని మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళతోని కనీసం మరి మీరు మీ లీజ్ హోల్డింగ్ సంబంధించిన విషయం పోయింది, మీరు దీని మీద ఆధారపడేటోళ్ళు, రేపు దాంట్లో ప్రభుత్వం ఆధీనమైంది, ప్రభుత్వం నుంచి వెళ్ళి మున్సిపల్ శాఖ తీసుకుంటుందా, లేకపోతే నేనే హ్యాండ్ ఓవర్ చేసుకొని మల్టీప్లెక్స్ కడతానా, మీకు అందరికీ కిరాయిలకు ఇస్తానా, మీరు మొదటి నుంచి వెళ్ళి దీని మీద బతికేటోళ్ళు కాబట్టి మీకు ఈ ఆధారం చూపిస్తా అని చెప్పేటువంటి పరిస్థితి లేదంటే నిజంగా ఇది ఈ పాలన ఎటుపోతుందో అర్థం కానటువంటి పరిస్థితులలో ఇలా ప్రజలు ఉన్నారు. అందుకోసమే ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఓల్డ్ అశోక్ బాధితులకు అండగా నిలబడడం కోసం వాళ్లకు న్యాయం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కోసం వారికి సంపూర్ణంగా ఇలా అండగా అశోక్ గారికి నిలబడడం కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది. అభివృద్ధి అందరూ కోరుకుంటున్నాం. దీన్ని సింగరేణి నుంచి వెళ్ళి మేము చాలా స్థలాలను ఆధీనం చేసుకున్నాం. ఓ IT company పెట్టడం కోసం, లేకపోతే ఒక కమ్యూనిటీ హాల్ కట్టడం కోసం, ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను ఇంప్లిమెంట్ చేయడం కోసం ఈ ప్రాంతంలో అంతా సింగరేణి
ఎన్నో సంవత్సరాలుగా లీజుకుంటూ ఇక్కడ ఉన్న మా Telangana short film makers welfare association సభ్యులు వేముల అశోక్ గారి థియేటర్ను కూల్చేయడం, షాపులను తీసేయడం మేము Telangana short film makers welfare association తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అమానుషం. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఎన్నో ఏళ్లుగా లేనిది, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఎంతో మంది ఇక్కడ ఉపాధి పొందుకుంటూ ఇక్కడ బతుకుతున్నారు. ఎన్నో కుటుంబాలను ఈ రోజు ప్రభుత్వం రోడ్డున పడేసిందా, లేకపోతే సింగరేణి వాళ్ళు పడేసిందా, మున్సిపల్ వాళ్ళు చేసిందా, ఎవరు చేసిందా అర్థం కాని పరిస్థితుల్లో ఒక దొంగల్లాగా వచ్చేసి దీన్ని కూల్చివేయడం అనేది చాలా దారుణం. దీన్ని బాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ స్థలాన్ని, ఆయన స్థలం ఆయనకే ఉంది, కోర్టులో ఉన్నది కనుక ఇప్పుడు ఎవరు కూడా దీన్ని ఏం చేయలేరు. ఇప్పటికైనా మీకు మంచి పేరు ప్రతిష్టలు రావాలంటే మీరు సింగరేణి అధికారులా, లేకపోతే ఎవరో మీరు మున్సిపాలిటీ వల్ల, లేకపోతే రాజకీయ ప్రమేయం ఉన్న వల్ల ఎవరైనా కానీ మళ్ళీ అశోక్ గారి జాగాలో అశోక్ గారే ఒక మల్టీప్లెక్స్ కట్టి చాలా మందికి షాపింగ్ కాంప్లెక్స్ వేసి అందరికీ ఉపాధి కల్పించే విధంగా ఆయన ప్రోత్సహించి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ లేకపోతే థియేటర్ లేకపోతే మల్టీప్లెక్స్ కట్టే విధంగా ఆయన ప్రోత్సహించాలని కోరుతా ఉన్నాం. మేము ఆయనకు జరిగిన అన్యాయానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే ఆయనతో ఈ తెలంగాణలో ఉన్న షార్ట్ ఫిల్మ్ మేకర్స్ అందరూ ఆయనకు అండగా ఉంటారు. మేము కూడా దీనికోసం ఆయన కోసం పోరాటం చేస్తాం. మా సభ్యులకు ఎవరికి అన్యాయం చేసినా మేము ఊరుకునేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచించాలి. మీ పరువు ప్రతిష్టలు తీసుకోవడం కన్నా మీ పరువు ప్రతిష్టలు నిలబెట్టుకోవాలంటే ఆయనకు సహకరించాలని కోరుతా ఉన్నాం. ఇది మా డిమాండ్. ఇక్కడ నుంచి మీరు కనుక ఆయనకు అన్యాయం చేస్తే మేము చూస్తూ ఊరుకోము. మేము దీని మీద ఆందోళన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు నెలకు కనీసం వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని, ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని సిఐటి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చలో ఇందిరా పార్క్ హైదరాబాదుకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గోదావరిఖనిలో సిఐటి జిల్లా అధ్యక్షుడు వేలుపుల కుమారస్వామి, రామగుండం మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు వై యాకయ్యలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.